హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీసెంట్గా మా బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. సో ఆ రోజు కొంచెం బ్లాగ్ అయితే షూట్ చేశాను. అంటే కంప్లీట్ బ్లాగ్ అయితే కాదండి, కొంచెం అక్కడక్కడ షూట్ చేశాను. సో అవే మీతో షేర్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ ప్రతి ఇయర్ లానే ఈ ఇయర్ కూడా సెలబ్రేషన్స్ అనేది అలాగే జరిగాయి. అంటే సంథింగ్ స్పెషల్ మీలో అందరికీ చాలామందికి తెలుసు, నన్ను నా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే. మా బాబు ప్రతి ఇయర్ బర్త్డేకి మేము ఏదో ఒకటి అంటే I mean ఎవరికైనా ఫుడ్ డొనేట్ చేయడం, అనాథ శరణాలయన్స్లోకి వెళ్ళడం, వాళ్ళకి ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వడం, ఇలాంటివన్నీ చేస్తూనే ఉంటాం. మీలో చాలామందికి తెలుసు. ఈ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే మాత్రం ఇలా జరిగాయి, ఓన్లీ కిడ్స్తో మాత్రమే. అండ్ మా ఇంటి దగ్గర పిల్లలు నైబర్స్ వాళ్ళతో కలిసి.
To you. Happy birthday to you. Happy birthday to you. May God bless you. May God bless you. You.
ఈ ఇయర్ అయితే మాత్రం ఇలా సింపుల్గానే సెలబ్రేట్ చేసామండి. జస్ట్ ఇంట్లో కేక్ కటింగ్ చేసాం. అండ్ స్కూల్కి వెళ్ళాడు మా వాడు, స్కూల్లో రిటర్న్ గిఫ్ట్స్ అట్లా అంతే సింపుల్గా చేసాము. ఇంట్లో సెలబ్రేషన్స్ అనేవి ఇలా జరిగాయండి. సో ఆఫ్టర్ that స్కూల్లో కూడా సెలబ్రేషన్స్ అనేవి జరిగాయండి మా బాబు స్కూల్లో. సో మీ అందరికీ బాగా తెలుసు మా బాబు స్కూల్లో ఫుడ్ అనేది not allowed అని. ఫుడ్ అనేది అలో లేదు కాబట్టి, I mean chocolates కానీ బిస్కెట్స్ అండ్ కేక్స్ అలో లేదు కాబట్టి ప్రతి ఇయర్ మాత్రం మా బాబు స్కూల్లో రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇస్తూనే ఉంటాం. సో ఈ ఇయర్ కూడా అలాగే మా బాబుని స్కూల్కి తీసుకెళ్ళి గిఫ్ట్స్ అనేవి ఇప్పించడం జరిగింది. పెన్స్ అండ్ దానికి సంబంధించిన స్కేల్స్ అలాంటివి అనేది అందరికి ఇచ్చాము. మా వాడి స్కూల్లో స్ట్రెంత్ ఎక్కువ అండి, ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ అబోవ్ ఉంటారు త్రీ సెక్షన్స్ కలిపి. సో ఇది అండి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please do subscribe. Thank you.